బలిజపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి పానుగంటి ఎల్లయ్య కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించండి.
బలిజపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు పానుగంటి ఎల్లయ్య. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి గ్రామానికి అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి చెందినట్లే. మన కత్తెర గుర్తుకు నా సర్పంచ్ అభ్యర్థిగా బలపరిచినందుకు నాకు కత్తెర గుర్తు వచ్చింది. కత్తెర గుర్తుకు ఓటేస్తే భారీ మెజారిటీతో గెలిపించి గ్రామ అభివృద్ధిలో ప్రజలు పాల్గొనాలని కోరుకుంటున్నాను. అధికార పార్టీ లేని టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే పాలియని బర్రెకు గడ్డేసి పాలిచ్చే బర్రెకు గడ్డేయకుండా ఉంటే అభివృద్ధి చెందదు. అధికార పార్టీ పాలిచ్చే బర్రె కాబట్టి మనం గడ్డేస్తే ఒక గ్లాస్ పాలు ఎక్కువ పిండుకోవచ్చు, గ్రామాన్ని అభివృద్ధి చెందించవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఒక్కసారి పెద్ద మనసుతోటి ఆలోచన చేసి, ఇంతకు ముందు కూడా నేను పోటీ చేసి ఓడిపోయినా ఈసారి నాకు అవకాశం ఇస్తారని పెద్ద మెజారిటీతో గెలిపించి మన గ్రామాన్ని మరింత స్థాయికి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. విద్యావంతుడైన నేను మీకు మీ కొరకు ఎల్లకాలాలు మీ అందుబాటులోనే ఉండి మన గ్రామ పంచాయతీ అభివృద్ధి కొరకు మీ సలహా సూచనలతోటి కూడా ముందుకెళ్తానని కోరుకుంటున్నాను. కాబట్టి పెద్ద మెజారిటీతో గెలిపించి మెగారెడ్డి సార్ గారికి ఇది ఒక గిఫ్ట్గా అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. మన గ్రామంలోనున్న పెండింగ్లో ఉన్న ఏ బిల్ బిల్లులైనా సరే కానీ, అంటే సీసీ రోడ్లు కానీ, కరెంటు కానీ, మోరీలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లను కూడా ఇంగిని కూడా తెప్పించి లేని వాళ్లకు ఇచ్చి గ్రామాన్ని ఇంకా ముందుబాటులోకి తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. ఎర్రగడ్డ తాండా విషయంలో కూడా రోడ్డు మంచి లేవంటున్నారు. ఆ రోడ్లు కూడా చేపిస్తాం, అక్కడ మోరీలు చేపిస్తాము, మరియు సీసీ రోడ్లు. తర్వాత ఆ గ్రామంలో ఉన్న ఆ ఎర్రగడ్డ తాండాలోని పింఛన్ లేని వాళ్ళకు కూడా పింఛన్ ఇప్పిస్తాము. కొత్త రేషన్ కార్డులను కూడా ఇప్పించాము. మనం గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు రెండు సంవత్సరాల్లోనే వాళ్ళు పది సంవత్సరాలు ఇవ్వని రేషన్ కార్డులు మనం వచ్చిన రెండు సంవత్సరాల్లోనే చాలా మందికి ఇచ్చాము. కాబట్టి మిగతా లేని వాళ్ళకు కూడా అదే విధంగా పింఛన్లు, తర్వాత రేషన్ కార్డులు కూడా ఇప్పించడానికి నేను మీ ముందు ఉండి నడిపిస్తాను. కాబట్టి మీరందరూ పెద్ద మనసు చేసుకొని అత్యధిక మెజార్టీ గెలిపించి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.